హలో అండి. పండగలు వస్తే ఆడవాళ్ళకి అస్సలు ఖాళీయే ఉండదు. మగవాళ్ళ పని బాగుంటుందండి నిజంగా చెప్పాలంటే. ఆడవాళ్ళకి పని ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. పండగలు వస్తే ఎప్పుడూ రెస్ట్ అయితే ఉండదు నాకు తెలిసి. ఇగో మొత్తం పైనుంచి మెట్లన్నీ ఒత్తుకొచ్చేసానండి. ఒత్తి బాల్కనీలు 2 బాల్కనీస్ అయితే మొత్తం వాటర్ వేసి కడిగేసి మొత్తం క్లీన్ చేసేసి అయితే ముగ్గు అయితే పెట్టుకున్నాను. చూసారు కదా, 2 బాల్కనీస్ అయితే క్లీన్ చేసేసాను. ఇంకా ఇల్లు ఒకటి ఉంది, ఇల్లు తడిబట్ట అయితే పెట్టాలి. మా అమ్మాయి అన్నది నేను పెట్టుకొచ్చేస్తానులే మాపింగ్ అన్నది. ఓకేనమ్మా, అయితే నువ్వు లోపల తడిగుడ్డ అయితే పెట్టేసి నేను బాల్కనీలు అయితే క్లీన్ చేసేస్తానని చెప్పి 2 బాల్కనీస్ అయితే క్లీన్ చేసేసాను. ఇల్లు ఒక్కటే ఉంది, మా పాప అయితే క్లీన్ చేసేస్తుంది. చూసారు కదా, ఎండ ఫుల్గా ఉంది. నేను భోజనం చేయగానే ఇంకా కూర్చోలేదండి, వెంటనే పని అయితే స్టార్ట్ చేసేసుకున్నాను. మా మనీ ప్లాంట్ చూసారా, ఇప్పుడు ఎదుగుతుందండి. తెచ్చిన కొత్తలో అసలు ఎదగలేదు, అది ఎందుకు అలా ఉందా అనుకున్నాను. తర్వాత అదైతే ఎదగడం మొదలుపెట్టింది. ప్రమిదలు అయితే మార్నింగ్ నీటిలో అయితే వేసేసాను కదా, అవైతే ఇప్పుడు తీసేసి ఆరబెట్టేస్తున్నాను అనమాట. ఇవి ఆరిపోయిన వెంటనే తీసేసుకొని సాయంత్రం దీపాలు పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. ఆరాలి బాగాని, ఎంతైతే నాణ్యయో అంతలా ఆరాలి. ఎందుకంటే చెమ్మున్నా సరే వాటరు అదే ఆయిల్ వేస్తే కొంచెం చిటపటలాడుతుంది అనమాట. అలా ఉండకుండా మొత్తం అవన్నీ వాటర్ అన్నది పోవాలి, అంతలా ఆరాలన్నమాట. అందుకని నేను వెంటనే, అంటే వెంటనే కాదు, ఒక 2 అవర్స్ 3 అవర్స్ అయితే ఉంచాను. ఒక 1 అవర్ అయితే వాటర్లో వేస్తే సరిపోద్ది, కానీ నేను ఎక్కువసేపే ఉంచేసాను వాటర్లో. అలా ఒకదాని మీద ఒకటి ప్రమిదలు పెడితే వాటర్ అనేది కింద ఫామ్ అవ్వకుండా వెళ్ళిపోద్ది కదా అని చెప్పేసి నేను ఒకదాని మీద ఒకటి పెట్టాను, తొందరగా ఆరుతాయి అని చెప్పి అలా అయితే పెట్టేశాను అనమాట. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, మీరు జాగ్రత్తగా అయితే ఉండండి. ప్రతి ఒక్కరు కూడా కాటన్ డ్రెస్ అయితే వేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే సిల్క్ అయితే బహుశా, ఎందుకంటే క్రాకర్స్ కాల్చేటప్పుడు ఏమవుతుందంటే ఏమాత్రం చిన్నది అంటుకున్న ప్రమాదం. అలాంటి ప్రమాదకరమైనవి జరగకుండా జాగ్రత్త పడవలసిన బాధ్యత మీకు ఉండాలి. ఓకేనా? చాలా జాగ్రత్తగా మీరైతే క్రాకర్స్ అయితే కాల్చుకోండి. ప్రతి ఒక్కరికి చెప్పేది ఇదే, ఓకేనా? కాటన్ దుస్తులు అయితే వేసుకోండి. ముగ్గుకైతే నేను పసుపు రాసి బొట్టు అయితే పెడతానండి. మాకు బ్లాక్ టైల్స్ వల్ల ఎంట్రన్స్ టైల్స్ అంటే కలర్ టైల్స్ అయితే వేస్తారు, మాకు అక్కడ ముగ్గు పెట్టుకోవడానికి అవ్వదు. ఓన్లీ వన్ సైడ్ అయితే అవుతుంది అనమాట. అక్కడైతే నేను ముగ్గు అయితే పెడతాను. పెట్టేసి ఇలాగ పసుపు.